Hi dear students and parents, welcome back to my channel. Final phase, second phase allotment అయితే వచ్చేసింది. ఇప్పుడు ఒకటే భారీగా మిగిలిపోయిన ఇంజనీరింగ్ సీట్లమ్మ, భారీగానే మిగిలిపోయినాయి. మరి ఈ భారీ సంఖ్య ఎప్పుడైతే మరి సీశాబ్ సీశాబ్ వాళ్ళు సీశాబ్లో సీటు వచ్చిన వాళ్ళు ఐఐటి, ఎన్ఐటి కానీ త్రిబుల్ IT, GFT వాళ్ళు ఇరవై రెండు ఇరవై మూడో తారీఖులు అక్కడ చేరిపోతున్నారు. పంతొమ్మిదో తారీఖున మనకి CSAB second phase allotment, third phase allotment అయితే వచ్చేస్తుంది. థర్డ్ ఫేజ్ అలాట్మెంట్ అయితే అందరూ కూడా చాలామంది సీశాబ్కు వెళ్ళే అవకాశం ఉంది. అందుకని భారీగా మిగిలిపోయి ఆ సంఖ్య ఇంకా పెరగచ్చు అనమాట. భారీగా మిగిలిపోయిన వీళ్ళకి మూడో ఫేజ్ ఇవ్వటం తప్పదు. గవర్నమెంట్ వాళ్ళకి మూడో ఫేజ్ ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఇవ్వాలి. ఆ సీట్లు ఏం చేసుకోలేరు కదా, దానివల్ల కూడా ఇన్కమ్ రావటం జరుగుతుంది. మూడో ఫేజు, థర్డ్ ఫేజు డెఫినెట్గా ఆల్రెడీ నేను వీడియో చేశాను. మరి మనకు ఒక కథనం అయితే రావటం జరిగింది. ఆ కథనాన్ని ఒకసారి చూద్దాం. ఒకసారి పద్దెనిమిదో తారీఖు నుంచి క్లాస్ వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ ఇరవై తర్వాత మనకి పంతొమ్మిదో తారీఖు నుంచి సీసాబ్ థర్డ్ ఫేజ్ అలాట్మెంట్ అయితే, థర్డ్ రౌండ్ అలాట్మెంట్ అయితే వచ్చేస్తుంది. ఇదిగో స్టూడెంట్స్, మరి భారీగా ఖాళీ అయిపోయినాయి నాలుగో వంతు సీట్లు. నాలుగో ఇంజనీరింగ్లో నాలుగో వంతు సీట్లు ఖాళీ అయినాయి. అంటే మరి ఆంధ్రప్రదేశ్లో మొత్తము రెండు లక్షల పైగా సీట్లు ఉన్నాయి. రెండు లక్షల పైగా సీట్లు అంటే నాలుగో వంతు అంటే యాభై వేల సీట్లు మాత్రం ఖాళీగా ఉన్నాయి. నేను ఈ వీడియో న్యూస్ చదవట్లేదు కానీ చెప్తున్నా, ఓవరాల్గా చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మనం డీటెయిల్గా వెళితే ఇంజనీరింగ్లో నాలుగో వంతు ఖాళీ. కన్వీనర్ కోటలు మిగిలిపోయిన ఇరవై రెండు పాయింట్ ఇరవై ఏడు ఇరవై ఇరవై రెండు పాయింట్ ఇరవై రెండు శాతం మిగిలిపోయినాయి అంట. అర్హులు లక్ష ఇరవై ఎనిమిది వేలు, మరి లక్ష ఇరవై ఎనిమిది వేలు సీట్లు లక్ష యాభై మూడు వేలు. యాజమాన్య కోటా కలిపితే మరింత పెరగనున్న సీట్లు అంటే యాభై వేల పైన అరవై వేలు యాభై వేలు సీట్లు అయితే మిగిలిపోయినాయి. ఇది స్టూడెంట్స్, మరి ఎవరు జాగ్రత్తలు, అందరూ కూడా ఐఐటీలకి, ఎన్ఐటీలకు, జిఎఫ్టీలకు వెళ్ళిపోతున్నారు స్టూడెంట్స్ అందరూ. మరి టాలెంట్ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. ఆటోమేటిక్గా ఐఏ ఎన్ఐటీలు కూడా సీట్లు పెరిగినాయి. త్రిబుల్ ఐటీలు కానీ జిఎఫ్టీలు కానీ సీట్లు పెరగటం జరిగింది, మనకు తెలుసు. పదమూడు వందలు పెరిగినాయి ఆల్రెడీ. స్టూడెంట్స్ అందరూ కూడా ఎక్కడ దూరం అయినా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మరి ఈ లోకల్ కాలేజీల్లో ఏంటంటే ప్లేస్మెంట్స్ కొంచెం ప్రాబ్లం ఉంది. ప్లేస్మెంట్ ప్రాబ్లం దృష్ట్యా వీళ్ళందరూ ఇక్కడికి వెళ్ళటం జరుగుతుంది. మరి కథనంలోకి వెళ్తే రాష్ట్రంలో ఇంజనీరింగ్లో సీట్లు నాలుగో వంతు ఖాళీగా ఉండిపోతున్నాయి. కన్వీనర్ కోటా విద్యార్థుల కంటే సీట్లు అధికంగా ఉండటంతో ముప్పై నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు సీట్లు మిగిలిపోయి విశ్వవిద్యాలయాల్లో పన్నెండు వందల పదమూడు వందల అరవై ఒక సీట్లు ఖాళీగా ఉన్నాయి. విశ్వవిద్యాలయం అంటే మరి జేఎన్టీయూ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ, జేఎన్టీయూ కాకినాడ, అనంతపూరు ఈ విధమైన మండి. యాజమాన్య కోటా కలిపితే ఈ సంఖ్య మరింత భారీగా పెరుగుతుంది. ప్రభుత్వ కన్వీనర్ కోటా సీట్లకు సాంకేతిక విద్యాశాఖ రెండు విడతలుగా కౌన్సిలింగ్ నిర్వహించిందమ్మా. ఈ రెండు విడతల్లో రెండు విడతల్లో పూర్తయిన తర్వాత చూస్తే ప్రైవేటు కళాశాల ఏకంగా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల పదకొండు సీట్లలో ఎవరూ చేరలేదు. తెలంగాణలో పన్నెండు వేలు, తెలంగాణలో ఇప్పటి వరకు పన్నెండు వేలు ఖాళీగా ఉన్నాయి. రేపు సీశాబ్ అయిన తర్వాత ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది, పదిహేడు వేలకు కూడా పెరిగింది. ఒక రకంగా చూస్తే తెలంగాణలో కొంచెం తక్కువే అని అనిపిస్తుంది. మరి ప్రైవేటు కళాశాలలో ఏకంగా ముప్పై ఒక వేల ఎనిమిది వందల సీట్లు ఎవరు చేరలేదు. ప్రైవేట్ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో పదకొండు వందల ఇరవై ఆరు సీట్లు మిగిలాయి. కౌన్సిలింగ్లో రిజిస్టర్ చేసుకున్న విద్యార్థుల కంటే సీట్లు అధికంగా ఉన్నాయి. అసలు రిజిస్టర్ సపోజ్ ఒక లక్ష మంది రిజిస్టర్ చేసుకుంటే సీట్లు ఏమో లక్ష ఇరవై వేలు ఉన్నాయి. అది ఇక్కడ ప్రాబ్లం వచ్చింది. ఈఏపీ సెట్లో అర్హత సాధించిన అభ్యర్థులు విద్యార్థులు లక్ష ఎనభై ఎనభై నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఉండగా వీరిలో కన్వీనర్ కోటాలో చేరేందుకు రిజిస్టర్ చేసుకున్న వారు లక్ష ఇరవై తొమ్మిది అను. అసలు ఏపీ సెట్లో సీట్లు చూడండి, ఏపీ సెట్లోనేమో లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది సీట్లు ఉన్నాయి. మరి కన్వీనర్ కోటాలో రిజిస్టర్ చేసుకున్నది లక్ష ఇరవై తొమ్మిది, అంటే యాభై వేల మంది రిజిస్టర్ చేసుకు అంటే యాభై వేల మంది స్టూడెంట్స్ లేరు. అలాంటప్పుడు మరి వీళ్ళు సీట్లు ఇన్ని ఎందుకు పెంచుతున్నారో మనకు తెలియదు. వీరిలో అర్హత సాధించిన వారు లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పన్నెండు మంది. కానీ ప్రైవేటు వర్సిటీలు, కళాశాలలు, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు కలిపి కన్వీనర్ కోటా లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు సీట్లు అందుబాటులో ఉన్నాయి. కౌన్సిలింగ్ అర్హత సాధించిన వారందరికీ సీట్లు కేటాయించిన ఇరవై ఐదు వేల మందికి పైగా మిగిలే పరిస్థితి, అందరికి ఇరవై ఐదు వేలు పైగా మిగిలే పరిస్థితి. కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే కొంతమంది అభ్యర్థులు కోరుకున్న కళాశాలలో సీట్లు పొందక పొందకపోవడంతో మిగులు సంఖ్య పెరిగింది. వాళ్ళకి కావాల్సిన మరి బ్రాంచ్ రావటం లేదు. యాజమాన్య కోటా కలిపితే ప్రైవేట్ కళాశాలలు కన్వీనర్ కోటా డెబ్బై పర్సెంట్ కాగా యాజమాన్య కోటా ముప్పై పర్సెంట్ ఉంది. ప్రైవేట్ విశ్వవిద్యాలయం ఇది ముప్పై ఐదు పర్సెంట్ అరవై ఐదు పర్సెంట్ ఉంది. యాజమాన్య కోటా సీట్లను కంప్యూటర్ సైన్స్, సిఎస్సి బ్రాంచి మినహా మిగతా బ్రాంచీలో సీట్లు భారీగా మిగిలాయి. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏసీటీ కొత్త కళాశాలలు మంజూరైపోయి నిదే నిషేధం విధించింది. మౌలిక సదుపాయాలు చూపిస్తే సీట్లు మంజూరు చేస్తుంది. అసలు స్టూడెంట్సే లేనప్పుడు ఎన్ని సీట్లు వచ్చిన ఉపయోగం ఏందమ్మా చెప్పండి. కాలేజీలకి సీట్లే మిగిలిపోతున్నాయి. మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సరిగా ఉండాలి కదా. ఇంక ప్రాబ్లం ఏంటంటే ఏపీలో, తెలంగాణలో కొద్దిగా హైదరాబాదు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్లేస్మెంట్స్ అయినా వస్తాయి. కొంచెం హైదరాబాదు హైటెక్ సిటీ ఆ ప్రాంతంలో మనకి ప్లేస్మెంట్స్ రావడానికి అనుకూలంగా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే IT కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ప్లేస్మెంట్స్ కూడా తక్కువగా ఉన్నాయి. స్టూడెంట్స్ కూడా దాన్ని గుర్తించి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ తెలంగాణ ఎన్ఐటి వాటిల్లో వెళ్ళిపోతున్నారు. ఆంధ్ర ఒక కొన్ని కాలేజీలు తప్పితే వైజాగ్, తిరుపతి, గుంటూరు, ఇలా విజయవాడ ఇలాంటి మంచి మంచి కొన్ని కాలేజీలు తప్పితే మిగతా కాలేజీల్లో ప్లేస్మెంట్స్ చాలా తక్కువ ఉన్నాయని మనకి మరి ఆల్రెడీ మనకి మీడియాలో వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి, డీమ్డ్ విశ్వవిద్యాలయాన్ని వంద శాతం సీట్లను యాజమాన్యమే భర్తీ చేసుకుంది. ఏఐసిటి డీమ్డ్ టు వర్సిటీలకు కొత్త అనుమతులు ఇస్తుంది. చాలామంది వీటిల్లో ప్రవేశాలు పొందుతున్నారు. ఆయా వర్సిటీలు ప్రత్యేకంగా పరీక్షలు పెడుతున్నాయి. ప్రత్యేకంగా ప్ర ఆ యూనివర్సిటీ డీమ్డ్ యూనివర్సిటీలు ఏం చేస్తున్నాయంటే ప్రత్యేకంగా నిర్వహించిన సిఎస్సి బ్రాంచ్కి డిమాండ్ ఉండటంతో ఇప్పుడు విద్యా సంస్థలు ఈ సీట్లు అధికంగా ఉన్నాయి. ఏపీ సెట్లో టాప్ ర్యాంకులు సాధించిన విద్యార్థులు స్థానికంగా ప్రవేశం పొందడం లేదు. ఏపీ సెట్లో నేను చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకుముందు ఈ న్యూస్ చదవకుండా అని చెప్పాను. ఇదిగో ఏపీ సెట్లో టాప్ ర్యాంకుల వాళ్ళు ఎవడు కూడా ఈ కా మరి apeapcet లోకల్ కాలేజీల్లో రావటంలా. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎన్ఐటి, ఐఐటి, త్రిబుల్ IT లేదా ఇతర రాష్ట్రాలకు పేరొందిన వర్సిటీలు, కళాశాలలో చేరుతున్నారు. ఏపీ సెట్లో రెండు వందల లోపు ర్యాంకుల్లో ఇద్దరు, టాప్ ఫైవ్ హండ్రెడ్ ర్యాంకులో పన్నెండు మాత్రమే కౌన్సిలింగ్లో పాల్గొని. ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు మరి ఏపీ సెట్లో ర్యాంకు పది ఇరవై వీళ్ళందరూ కూడా ఐఐటి ఎన్ఐటీలకు వెళ్ళిపోతారు, ఆబ్వియస్లీ వెళ్ళిపోతారు. దీనికి అప్పుడు ఈ సీట్లు చాలా వరకు ఖాళీలు ఉన్నాయి. ఇవన్నీ రానున్న కాలంలో ఐఐటిలో, ఎన్ఐటిలో, త్రిబుల్ ఐటీలో సీట్లు భారీగా పెరిగే అవకాశం ఉంది. అందుకని జేఈ మెయిన్ కొత్తగా ఎవరైనా JEE main twenty twenty six రాసుకుని అది రాసుకోండి. ఎందుకంటే ఈ లోకల్ కాలేజీల్లో ప్రాబ్లం ఏంది వచ్చిందంటే ఈ ప్లేస్మెంట్స్ చాలా తక్కువగా ఉండే. ప్లేస్మెంట్ జస్ట్ చదువుతున్నారు, పిల్లలు రోడ్డు మీదకి వస్తున్నారు, వాళ్ళకు ఉపాధి అవకాశాలు ఉండలేదు. కాబట్టి స్టూడెంట్స్ కూడా మన ఆ విధంగా ఆలోచిస్తున్నారని నేను అనుకుంటున్నాను. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఏ పేరెంట్స్ అయినా ప్లేస్మెంట్స్ ఆలోచిస్తున్నారు. ఈ కాలేజీలో ఉందా, ఈ కాలేజీలో ప్లేస్మెంట్స్ ఉన్నాయా లేదా, సరే మూడు లక్షల నాలుగు లక్షలు అనే తర్వాత మరి శాలరీ ప్యాకేజ్ తక్కువ, అసలు ప్లేస్మెంట్ ఉందా లేదా అనేది కూడా స్టూడెంట్స్ మరి పేరెంట్స్ ఆలోచిస్తున్నట్టు సమాచారం ఉంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు జేఈకి ట్రై చేయండి. ఎంసెట్లో వచ్చేస్తున్నాయి సీట్లు కూడా వచ్చేస్తున్నాయి. జేఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, నేను చెప్పినట్టు ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇచ్చే కోర్సుల్లోనే విద్యార్థులు ఎక్కువగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు ప్రాధాన్యత, వీటికి సంబంధించిన బ్రాంచ్ల్లో చేరుతున్నారు. ఎంతో కొంత కొలువు నుంచి అవకాశం ఉండటంతో సాధారణ డిగ్రీల కంటే ఇంజనీరింగ్లోనే ఏటా ఏటా ప్రవేశాలు పెరుగుతున్నాయి. ఇరవై ఒకటిలో ఎనభై ట్వంటీ ట్వంటీ వన్లో ఎనభై వేల మంది ఇంజనీరింగ్లో చేరగా ఇరవై నాలుగులో వచ్చి లక్ష పదహారు వేలకు పెరిగింది. ఇది ఏడాది రెండు విడతల్లో కలిపి లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు మందికి సీట్లు కేటాయించారు. ఇది స్టూడెంట్స్ మరి భారీగా మిగిలిపోయిన ఆంధ్రప్రదేశ్లో భారీగా మిగిలిపోయిన ఇంజనీరింగ్ సీట్లు. అసలు సీట్లు కంటే స్టూడెంట్స్ తక్కువగా ఉన్నారు, అది ప్రధాన కారణం. అర్హులేమో లక్ష ఇరవై ఎనిమిది మంది క్వాలిఫైడ్ అయితే సీట్లేమో లక్ష యాభై మూడు వేల సీట్లు ఉన్నాయి. ఈ విధంగా ఇరవై ఐదు పర్సెంట్ మనకి మూడో ఫేజు రావటం ఖాయం, అది గుర్తుపెట్టుకోండి. మూడో థర్డ్ ఫేజ్ రావటం ఖాయమని ఈ వీడియోలో చెప్తున్నాం. All the best. ప్రతి కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.